స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ఉపయోగించుకునే మగువలకు సూచనలు. మహిళలందరూ బస్సు ఎక్కేటప్పుడు క్యూ పద్ధతిని పాటించాలి. ద ఇండియన్ మహిళా ఫౌండేషన్. గాజువాక వడ్లపూడి జాతీయ రహదారి ప్రధాన మార్గంలో ద ఇండియన్ మహిళా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం అవగాహన కల్పించారు. మహిళలు సాధికారతకు పథకం స్త్రీ శక్తి ఏర్పర్చిన కూటమి సర్కార్కు ధన్యవాదాలు తెలిపిన వ్యవస్థాపకులు జీవీఎల్ పద్మ. స్త్రీ శక్తి పేరుతో ఉచిత ఆర్టీసీ బస్సు పథకం ఏర్పాటు నుంచి ఆర్టీసీ బస్సుల్లో జరిగిన గందరగోళ పరిస్థితులకు స్త్రీలే ప్రధాన కారణమని ఆమె పేర్కొన్నారు. బస్సులు ఎక్కేటప్పుడు క్యూ పద్ధతిని పాటించి పథకం వెనుక ఆశయాన్ని నిలబెట్టాలని ఆమె మగువలను కోరారు. మహిళలకు కేటాయించిన సీట్లలోనే మహిళలు కూర్చోవాలి, పురుషులకు కూడా గౌరవం ఇవ్వాలి. ఈ బస్ అందరిది, స్త్రీలకు మాత్రం టికెట్ తీసుకోరు, అంతేగాని కొంతమంది అత్యుత్సాహం ప్రకటించి ఇది మా బస్ అంటూ పురుషుల మీద దౌర్జన్యంకు దిగుచున్నారు. ఇది మంచిది కాదు. పథకం స్త్రీ శక్తి పేరు పాడు చేయవద్దు. మగువలకు ఎలాంటి సమస్య ఉన్న ద ఇండియన్ మహిళా ఫౌండేషన్ ద్వారా పరిష్కార దిశలో అడుగులు వేస్తున్నామని ఇతర వివరాలకు సంప్రదించాలని ఆమె పేర్కొన్నారు. 9182734958.
ముందుగా ఈ స్త్రీ పథకాన్ని అందించిన కూటమి ప్రభుత్వానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. సో నేను చెప్పేది మహిళలందరికీ ఆ విజ్ఞప్తి, బస్ స్టాపుల్లో అందరూ క్యూ సిస్టమ్ లో పాటిస్తే అందరూ పద్ధతిగా వెళ్తారు. ఎందుకంటే మీరు ఏ సరదా కోసం లేదా టైం పాస్ కోసం బస్సు ఎక్కేసి చాలా మంది మిస్యూజ్ చేస్తున్నారు. దయించి ఈ స్త్రీ శక్తిని ఉపయోగించుకొని నలుగురికి ఉపయోగపడేలాగా ఎవరికి ఏ ఆపద రాకుండా కోరుకుంటున్నాను. చాలా మంది హాస్పిటల్కి, ఉద్యోగాలకి, పిల్లల చదువులకి వెళ్తున్నారు. వాళ్ళు రొటీన్ గా వెళ్లే బాధల్లో మనం మన సరదాల కోసం, మన టైం పాస్ కోసం చాలా మంది వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. దయించి అలా చేయొద్దు. మనలో మనమే కొట్టుకొని మనలో మనమే దెబ్బలాడుకుంటే సొసైటీలో చీప్ అయిపోతాం, దేశం మొత్తానికి చీప్ అయిపోతాం. ఆడవాళ్ళు దయించి అలా చేసుకోకండి. ప్రతి బస్ స్టాప్ లో అందరూ లైన్ గా వెళ్తే బస్సులు అందరికీ దొరికితే, సీట్లు అందరికీ దొరికితే అందరూ ప్రశాంతంగా సౌకర్యంగా వెళ్ళొచ్చు, గమ్యాన్ని చేరుకోవచ్చు అని నా ప్రార్థన. దయించి ఇది పాటిస్తారని కోరుకుంటున్నాను.